అన్నతో కలిసి.
వీణా కిరణ్ మరి కాంగ్రెస్ పార్టీ నుంచి బలోపేతం చేసిన అభ్యర్థి. మరి ఈ ఓటు మన మల్లేశం మనం చెప్పినట్టు మున్సిపల్ ఎలక్షన్ అనేది కాదు, ఈ ఓటు వార్డులో ఉన్న ప్రజల కోసమే ఈ ఓటు. కాబట్టి ఇప్పుడు అధికార పార్టీలో కాంగ్రెస్ పార్టీ ఉన్నది. మరి పెత్తనం ఎవరిది ఉంటే వాళ్ళనే నడుస్తుంది. ఇప్పుడు పెత్తనం అయితే కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడు వేరే పార్టీలు ఎన్ని చెప్పినా మళ్ళా ఒకవేళ గెలిపిస్తే మా అధికారం లేదు కదా అని తప్పించుకుంటారు, కానీ మేము చేస్తామని దమ్ముతో చెప్పలేరు, చేయలేరు కూడా. వాళ్ళు ఒకవేళ గెలిచినా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం దగ్గర పోలేరు, అడగలేరు. మళ్ళా కాంగ్రెస్ ప్రభుత్వం మీ ఆ క్యాండిడేట్ని పిలిచి నేను ఇస్తా చెయ్యి అని కూడా చెప్పదు. పొరపాటు జరుగుతుంది. ఇక మీ అందరు కూడా అన్నీ తెలిసిన వాళ్ళే. మరి అన్న మూడే మూడు ముక్కల్లో చెప్పేసిండు సమస్య. మరి తప్పకుండా క్యాండిడేట్ని గెలిపిస్తే జగ్గారెడ్డి గారు హెచ్ఎండి ఫండ్ ఆల్రెడీ 300 కోట్లు సంగారెడ్డి 38 వార్డులకు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాయి. మీ వార్డుకు 300 కోట్లు, మీ వార్డుకు 8 కోట్లు వస్తాయి. తప్పకుండా అవి మీరు ఏ విధంగా ఉపయోగించుకుంటారు, మీకు ఏది కావాలో ఇస్తే రోడ్డు కానివ్వండి, మోరీలు కానివ్వండి, మరి మీకు పార్కు కానివ్వండి, మరి సమైక్య భవనం కానివ్వండి, ఏ విధంగా మీరు తీర్చిదిద్దుకోండి, సీసీ కెమెరాలు కానివ్వండి, మీరు చేసుకోవచ్చు. ఇంకా కూడా ఇది పెద్ద వార్డు. జగ్గారెడ్డి కళ ఏంటంటే 38 వార్డులో కాంగ్రెస్ వస్తే ఇంకా కూడా ఫండ్స్ చేస్తాను అంటున్నాను. మరి అది 33 వార్డులో ఉన్న ప్రజల నిర్ణయం, అది మనం ఏం అనలేము, ఎవరి ఇష్టం అనేది. ఓటు అనేది ఎవరు సొత్తు కాదు, ఎవరి హక్కు, ఎవరి ఓటు వాళ్ళ హక్కు. కాబట్టి మనం ఏం చెప్పడానికి ఉండదు. దయచేసి మరి 38 వార్డులో గెలిపిస్తే సంతోషం, లేదంటే ఎక్కడన్నా తేడా ఉన్న వార్డులో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి రాని వార్డులో ఆ ఫండ్ మరి ఇక్కడ వచ్చిన అభ్యర్థికి డైవర్ట్ చేస్తానని జగ్గారెడ్డి గారు చెప్పారు. రాని వాడు అక్కడ ఇచ్చేది లేదు, డెవలప్మెంట్ ఫండ్ ఇచ్చేది లేదు. ఎక్కడైతే అభ్యర్థి గెలుస్తాడో అక్కడ మరి ఆ ఫండ్ని డైవర్ట్ చేయడం జరుగుతుంది. మరి మీరు ఏకధాటిగా ఒక్క ఓటు కూడా ఏ పార్టీ పడకుండా మల్లేశన్న మరి చెప్పడం జరిగింది. అలా చేస్తే తప్పకుండా ఎక్కడ ఉన్న తేడా ఏమన్నా వార్డులో ఉంటే ఆ డబ్బును, ఆ ఫండును ఇక్కడికి డైవర్ట్ చేసే బాధ్యత నాది. ఎందుకంటే నేను వచ్చి చెప్తున్నా, నేను చూస్తున్నా మీ సమస్యలన్నీ. మరి ఇంకోటన్నా మల్లేశమన్న, ఇక్కడ వాటర్ కూడా మల్కా అది గురువారెడ్డి అక్కడ నుంచి నీళ్లు వస్తున్నాయని చెప్పిన ఇప్పుడే ఇరిగేషన్ వాళ్ళతో మాట్లాడినాం.
Main highway road
అది అక్కడ తుంగమడుగు దిక్కు మలిపేస్తామని చెప్పారు. అది కూడా సమస్య పోయిందన్న. ఎలక్ట్రిసిటీ కూడా కొండాపూర్ మండలం నుంచి కనెక్షన్ మాకు ఇక్కడ ఉంది. మరి టౌన్ది మార్చాలని కూడా చెప్పడం జరిగింది.
టౌన్కి మార్చు.
టౌన్ కూడా ఇది టౌన్లోకి వచ్చింది కాబట్టి, అప్పుడు లేదు కాబట్టి ఆ విధంగా వచ్చింది. ఇప్పుడు టౌన్కి సంబంధం కాబట్టి మరి డిస్టర్బెన్స్ కరెంటు పోకడా రాకడా ఉండకుండా ఉండాలని మరి మీరందరూ కోరిన ప్రకారంగానే మరి ఎలక్ట్రిసిటీ కూడా చేంజ్ చేయడం జరుగుతుందన్న. మరి మీ మాట మా మాట ఒకటిగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
అక్కడ కావాల్సింది మిగతా వార్డులకు సంబంధించింది వేరు.
కాంగ్రెస్ పార్టీ నుంచి వీణా కిరణ్ గారు నిలవడం జరిగింది. మీ అందరికీ తెలుసు వీణా కిరణ్ మరి మంచి మనుషులు, కలుపుకోపోయే మనస్తత్వం ఉన్న వీణా కిరణ్. మరి దీనికి సపోర్ట్గా ఇస్తున్న వార్డు మెంబర్లందరూ కూడా పెద్దలు, మరి ఇక్కడ ఇచ్చేసిన అక్క చెల్లెలకి అన్న తమ్ముళ్ళు అందరు కూడా పేరు పేరు నమస్కరిస్తారు. ఈ ఓటు నాకొద్దు, జగ్గారెడ్డి కూడా 13వ వార్డు ప్రజలకు అవసరము. 13వ వార్డు అభివృద్ధి కావాలంటే ఎవరికి వేయాలని ఆలోచన చేయాలి. ఇప్పుడు అధికార పార్టీ ఏది ఉంది? అధికార పార్టీ కాంగ్రెస్ ఉంది. మరి పనులు కావాలంటే ఎవరికి వేయాలి? కాంగ్రెస్కి వేయాలి. ఇప్పుడు వేరే పార్టీకి వేస్తే ఏం చేస్తారు? ఏ పని కాదు, అభివృద్ధి కాదు, మళ్ళీ మీ గల్లీ మీ ఇట్లనే ఉంటుంది. మరి దయచేసి మీ అందరికీ మనవి చేసుకుంటా ఏంటంటే 11వ తారీఖు రోజు చేతి గుర్తుకు ఓటేసి మరి వీణాని కిరణ్ని గెలిపిస్తే కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుందో నేను చెప్తాను. మీ గల్లీలో ముఖ్యంగా మోరి చాలా ఇబ్బంది ఉంది. ఇప్పుడు కాదు, జగ్గారెడ్డి గారు చైర్మన్ అప్పటి నుంచి దానికోసం తాపత్రయ పడుతూ పడుతూనే వస్తున్నాడు. ఏదైనా సమయం రావాలి, బలం రావాలి. ఇప్పుడు పెళ్లి చేద్దామంటే బలం ఉంటేనే చేస్తాం కానీ ఒకటి చేయం. మరి ఇప్పుడు బలం వచ్చింది. ఆ రోడ్డుకు కానీ ఆ మోరికి కానీ ఇప్పుడు బలం వచ్చింది కాబట్టి ఆ రోడ్డు ఇక్కడ నుంచి మెయిన్ రోడ్డుకు మల్కాపూర్ వరకు కూడా రోడ్డు అవుతుంది. ఆల్రెడీ పనులు స్టార్ట్ చేసిండ్రు, అది అయిపోతుంది. పక్కన రోడ్డు మరి అది మోరి ఉంది. మోరి కూడా ఇక్కడ నుంచి ఓల్డ్ బస్ స్టాండ్లో ఉన్న పెద్ద మోర్లు కలపడానికి ఆల్రెడీ శాంక్షన్ అయి ఉన్నాయి, పైసలు వచ్చినాయి, తప్పకుండా అది అయిపోతుంది. రోడ్డు అయిపోతుంది, మోరి అయిపోతుంది. మరి ఇంకేం మిగిలినాయి? రోడ్లు. లోపల మీ గల్లీ లోపల రోడ్లు ఉన్నాయి, మోరీలు, రోడ్లు, అండర్ గ్రౌండ్ మోరీలు, రోడ్లు కూడా అయిపోతాయి. అయిపోవాలంటే ఏం చేయాలి మరి?